క్రియేట్ చేయడానికి ఈ రోజు ఒక మంచి కార్యక్రమం, ఈ ఆరోగ్యశ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంచింగ్ ఈ రోజు దీనికి సంబంధించిన స్టాఫ్, అక్కడ వాలంటీర్స్, హెల్త్ ఈ కన్సర్న్ అధికారులందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్ లో ఉన్నారు సార్. అలాగే గ్రామ ప్రజలు కూడా ఇన్వైట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వైట్
కూడా చాలా విప్లవాత్మకమైన మార్పు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరో
ఉన్నాం. దాన్ని కూడా మనమందరం కూడా కలిసికట్టుగా మీ అందరి సహాయ సహకారాలతో ప్రజలందరూ ఈ రోజు పదిహేడు వేల కోట్లు నాడు నేడు కింద ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి మెడికల్ కాలేజెస్ వరకు కూడా మరి వినూత్న మార్పులతో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి చేసుకుంటున్నాను. మరో రెండు రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్యతరగతి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆరోగ్య భద్రతను కల్పిస్తూ ఏటా ప్రతి అడుగులు వేస్తూ ఒక ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతున్నటువంటి మన గౌరవ ఎక్కడ చూసినా కూడా ప్రతి ప్రతి గ్రామంలో కూడా హాస్పిటల్ ఉంది. ప్రతి పార్లమెంట్ పరిధిలో కూడా ఒక చక్కటి రిజల్ట్స్ ని ఈడ్ చేసి ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ప్రజలందరి ఆరోగ్య రక్షగా.
సార్. అలాగే అన్ని వైద్య సదుపాయాలకు సంబంధించి ఓకే సార్. సార్ మీ సజెషన్స్ అన్ని సార్. అవేర్నెస్ అవేర్నెస్ ఎలా చేస్తారు?
రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి సచివాలయము, ఆ సచివాలయం పరిధిలో ఉన్న విలేజ్ క్లినిక్స్, అక్కడ పనిచేస్తా ఉన్న సిబ్బంది, సచివాలయం సిబ్బంది, వాలంటీర్స్, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములై ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరూ కూడా పార్టిసిపేట్. ఈ కార్యక్రమం దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక ఘటనగా నిలబడిపోతుంది. ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను అని అంటే, దేశంలో బహుశా ఎక్కడా కూడా జరగని విధంగా గతంలో ఎప్పుడూ కూడా మన రాష్ట్రంలో పేదవాడికి మరింత చేరువ చేస్తూ వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తలంపు తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీని ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చూడనంతగా మార్పులు తీసుకొస్తూ మరో ఈరోజు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడము, దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంట్లోనూ కూడా అసలు ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందాలి, ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి.
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద టోటల్ ప్రొసీజర్స్కి ఉంటున్న కవరేజ్ ఇరవై ఐదు లక్షలు రూపాయికి పెంచిన ఒక కార్యక్రమం కింద గౌరవ ముఖ్యమంత్రి వారిలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి ఈ కార్యక్రమం లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ నుండి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్ ద్వారా మన మన దగ్గర ఉంటున్న village ward secretariat and volunteer system ద్వారా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్కి వెళ్ళి కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు ప్లస్ ఒక brochure and Aarogyasri app downloading, ఇది మూడు కూడా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్లో చేయడానికి ఒక ప్రక్రియ ఇవా ఇవాళ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన జిల్లాలో దాదాపుగా seven point five lakh Aarogyasri beneficiaries ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ కొత్త కార్డు వాళ్ళకున్న how head of the households ఉంటున్న ఫోటో ప్లస్ ఒక కొత్త క్యూఆర్ కోడ్ ఉంటున్న ఎంటైర్ ఒక హిస్టరీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ వాళ్ళ మొబైల్లో స్కాన్ చేసుకుంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటున్న ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అంటారు. అంటే దీనికి ముందు గవర్నమెంట్ డేటాబేసెస్లో వాళ్ళకు ఉంటున్న హెల్త్ చెకప్స్ కానీ, డయాగ్నోసిస్ కానీ, ఆర్ ఎలాంటి మెడికేషన్స్ తీసుకున్నారు, ఎలాంటి ప్రొసీజర్స్ చేసుకున్నారని కొత్త మొత్తం డేటాని కూడా దాంట్లో రావడం జరుగుతుంది. అది కూడా చాలా సెక్యూర్డ్గా వాళ్ళకున్న ఆధార్ బేస్డ్ ఓటీపీ ద్వారా పెట్టడం జరిగింది. అది ఎప్పుడు వెనవర్ వాళ్ళకి ఎప్పుడైనా ఒక ప్రొసీజర్స్ కావాలి, ఏదైనా ఒక ట్రీట్మెంట్ కోసము ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ వెళ్తున్నప్పుడు ఈ క్యూఆర్ కోడ్ చూపిస్తే గతంలో జరిగిన విషయాలన్నీ కూడా అక్కడ డాక్టర్స్ ముందు రావడం జరుగుతుంది. వాళ్ళు ప్రతిసారి ఒక ఫిజికల్ ఫైల్ కానీ ఒక కార్డులు పేపర్లని తీసుకువెళ్ళడానికి అక్కర్లేదు. ఇది మాత్రం కాకుండా ఈ మనకున్న ఆరోగ్యశ్రీ కింద టోటల్ ప్రొసీజర్స్ కూడా దాదాపుగా three thousand two hundred and fifty seven procedures ఇప్పుడు కొత్త ఆరోగ్యశ్రీ కింద కవర్ అవుతుంది. ఇది దేశంలోనే ఎలా ఈ ఏ రాష్ట్రము ఎన్ని నెంబర్ ఆఫ్ ప్రొసీజర్స్ ఒక ఉచిత మెడికల్ సర్వీసెస్లో ఎక్కడ కూడా లేదు. సో ఇది ఒక revolutionary step and a very great leap in health services in Andhra Pradesh. Doctor Y S Rajasekhara Reddy garu introduce చేసేసి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అది ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తున్న ఒక కార్యక్రమం ఇవాళ జరిగింది. ఖచ్చితంగా మన రాష్ట్ర పేద ప్రజలు వాళ్ళు అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటామంటే వాళ్ళకున్న హెల్త్ సర్వీసెస్ ఉండాలంటే చేయి నుంచి ఖర్చు పెట్టిన ఒక సందర్భం వెళ్ళి ఉచితంగా కంప్లీట్గా వాళ్ళు ఇంటి నుంచి హాస్పిటల్స్ వెళ్ళడము, హాస్పిటల్స్లో ఉంటున్న ప్రతి ప్రొసీజర్స్ దాదాపుగా మూడు వేల ప్రొ ఏడు రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ కవర్ అయ్యి దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక ముప్పై రోజులు వాళ్ళకి ఎట్లాంటి వేజ్ లాసెస్ ఉంటుందో పోస్ట్ ఆపరేటివ్ కేర్స్లో డిపెండింగ్ అపాన్ the surgeries దానికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది ఆరోగ్య ఆశ ఆసరా గురించి. సో దాంట్లో కూడా దాదాపుగా maximum of five thousand rupees వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మన జిల్లాలో చూస్తే ఇప్పటికే one point nine lakh procedures చేసి చేసి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలకు ఉంటున్న ఒక ప్రొసీజర్ చేయడం జరిగింది. అది దాదాపుగా ఒక్కొక్క కుటుంబాలకి చూస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ ఒక ఐదు వేల రూపాయలు ఆరోగ్య ఆశ్రయాలు, సో ముప్పై వేల రూపాయలు ఒక్కొక్క కుటుంబాలు లబ్ధి పొందిన ఒక కార్యక్రమం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు ఈ ప్రొసీజర్స్ పెంచడం వలన ఖచ్చితంగా ఇంకా ఎక్కువ మంది దీంట్లో లబ్ధి పొందడం జ జరగవచ్చు. So government institutions, primary health centres or C H Cs, area hospitals and G G H Ongole మాత్రం కాకుండా అనదర్ ముప్పై ఆరు నెట్వర్క్ హాస్పిటల్స్, డెంటల్ క్లినిక్స్ అన్నీ కూడా దీంట్లో దాదాపుగా వన్ ట్వంటీ ఫోర్ ఇన్స్టిట్యూషన్స్ మన జిల్లాలోనే కవర్ అయి ఉంటున్న ఒక పరిస్థితిలో ఖచ్చితంగా పేద ప్రజలు ఎక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్ళి వాళ్ళు చేయి నుంచి డబ్బు ఖర్చు పెట్టిన విషయం లేకుండా ఖచ్చితంగా ఉచితంగా ఉచితంగా ఎండ్ టు ఎండ్ వాళ్ళు గవర్నమెంట్ చూసిన ఒక పరిస్థితి మన రాష్ట్రంలో జరుగుతుంది. సో అది మాత్రం కాకుండా మన జగనన్న ఆరోగ్య సురక్ష అని ఫేజ్ టూ అని ఒక కార్యక్రమం ఫస్ట్ జనవరి నుండి మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి ఉంటున్న ఏర్పాట్లు కూడా D M H O, D C H S and principal G G H అందరూ కూడా, సూపరింటెండెంట్ జీహెచ్ అందరూ కూడా దాంట్లో పెట్టడం జరుగుతుంది.
ఫేజ్ వన్లో ఎవరెవరికి రెఫర్ చే చేరిందో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేసేసి ఫాలో అప్ చేయడము. సెకండ్, ఫేజ్ టూలో మనం మనకుంటున్న ఎక్స్పర్ట్స్ అంటే స్పెషలిస్ట్ డాక్టర్స్ మరొకసారి ఈ పల్లెలకి వెళ్ళి మరొకసారి మన పేద ప్రజలందరికీ కూడా ఈ స్క్రీనింగ్ చేయడానికి ఈ కార్యక్రమం పెట్టాము. ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారము ఎవ్రీ సిక్స్ మంత్స్ ఈ ఆరోగ్య సురక్ష అనే విషయంలో స్పెషలిస్ట్ డాక్టర్స్ ప్రతి పల్లెల్లో మనకున్న గ్రామ వార్డు సచివాలయం వెళ్ళి ఈ కార్యక్రమం ఈ క్యాంప్స్ హెల్త్ క్యాంప్స్ పెట్టే పరిస్థితి ఇప్పటి నుంచి మొదలవుతుంది. సో ఖచ్చితంగా ఇది ఇంకా సక్సెస్ అవ్వాలంటే ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉంటున్న ఏఎన్ఎం, ఆశాలు and community I mean health worker and లోకల్లో ఉంటున్న ప్ర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇప్పుడు మనం ఆరోగ్యశ్రీలో మనం ఏమేం లబ్ధి ఇస్తున్నామనే విషయము ఖచ్చితంగా ప్రజలకి చెప్తే దాని వలన ఖచ్చితంగా దీంట్లో వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసి అనవసరంగా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళు సొంత ఖర్చు పెట్టకుండా ఉచితంగా వైద్య సేవ అందించడానికి ఉపయోగంగా ఉంటుందని ఈ కార్యక్రమం ద్వారా అందరికీ చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ విషయము హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేయ చేయవలసిందిగా కోరుతున్నాను. మన వైద్య సిబ్బందులు వెళ్తున్నప్పుడు మహిళా పోలీసులు కూడా వాళ్ళు ఇంటింటికి వెళ్ వెళ్ళి దిశ యాప్ కూడా ఎక్కడెక్కడ ఇప్పుడు ఇప్పుడు దాకా ఈ అప్లో డౌన్లోడ్ చేసేసి వాళ్ళకి ఇన్స్టాల్ చేయలేదో అది కూడా చేసేసి అక్కడ ఉంటున్న women as well as I mean girls in the households అందరికీ కూడా ఈ దిశ యాప్ ఎట్లా వాడాలి, దా ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది.